వెనకటిలో ఏం చేసేవాళ్ళు అంటే నవరత్నాలు గుచ్చుకునేవాళ్ళు. నవరత్నాలు ఉంటాయి కదా, తెలుసు కదా సాధారణంగా అందరికీ కూడా. ముత్యము, పగడము, కెంపు, వజ్రము, వైఢూర్యము ఇవన్నీ కూడా అన్నమాట నవరత్నాలు అని చెప్పేసి అవి మొత్తం కూడా గుచ్చుకునేవాళ్ళు. సరే, తర్వాత తర్వాత నవరత్నాలు అంటే కొంతమందికి కుదరచ్చు, కుదరకపోవచ్చు అని చెప్పేసి ఎక్కువ మంది కూడా నల్లపూసని తప్పనిసరిగా గుచ్చుతారు. నల్లపూస వెనకటిలో ఏమయ్యేదంటే గాజుతో చేసినటువంటి నల్లపూస ఉండేది. వాస్తవంగా అది మంచిది, అది మన హృదయానికి తగులుతూ ఉండటం, మన శరీరానికి తగులుతూ ఉండటం అనేది చాలా మంచిది. గాజుతో చేసినటువంటి నల్లపూస ఉండేది. ఇప్పుడిప్పుడు ప్లాస్టిక్తో చేసినటువంటి నల్లపూసలు వస్తున్నాయి, అవి కాదు. వాస్తవంగా వెనకటిలో గాజుతో చేసిన నల్లపూసలు అవి చాలా చాలా మంచిది. బహుశా వెనకటి వాళ్ళు పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి తెలుస్తుంది, వాళ్ళవి తర్వాత వాళ్ళు తీసుకొని కూడా గుచ్చుకోవచ్చు, తప్పేమీ లేదు, చాలా మంచిది కూడా.